జిఎన్ఆర్ టీవీకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని స్థానిక సోమరాధాకృష్ణ ఫంక్షన్ హాల్లో ఆదివారం రోజు తాటిపల్లి రవీందర్ దంపతులు రికాన్ మహోత్సవానికి ముఖ్య అతిథిగా మానేపల్లి జ్యువెలరీ స్వర్ణగిరి దేవస్థాన వ్యవస్థాపక ధర్మకర్త మానేపల్లి రామారావు హాజరై జాతీయ పతాకం, వాసవి మాత జెండాలను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ ఆదేశాల మేరకు ఎల్వి కుమార్ వెంపటి శబర్నాథులు కలిసి వాసవి మాత చిత్రపటానికి పూలమాల వేసి నూట ఎనిమిది సార్లు వాసవి మాత మంత్రాన్ని జపించిన తర్వాత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ తాటిపల్లి రవీందర్ వాసవి క్లబ్ లో చేసిన సేవలను కొనియాడారు. శాల్వలతో, మెమెంటోలతో సత్కరించారు. రవీందర్ తన జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, ఎంతో మంది తన సహాయ సహకారాలు అందించాలని వారు కోరారు. ముఖ్య అతిథి చేతుల మీదుగా సార్ జాంబీ సినిమా పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చిత్ర కథానాయకుడు మాట్లాడుతూ వచ్చే నెలలో తన సినిమా విడుదల కాబోతున్న నేపథ్యంలో ఇటీ సినిమాను అందరూ వీక్షించి తనను ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా రవీందర్ దంపతులు కూతుళ్లు, అల్లుళ్ళు, కొడుకు, కోడలు, మనవలు, మనవరాలు రికాన్ దంపతులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పలువురు ప్రముఖులు తాటిపల్లి రవీందర్ను శాల్వలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటగిరి రామకృష్ణ, వీరవెల్లి సతీష్, వీరవెల్లి వీరన్న, తాళ్లపల్లి రాము, బండారి వెంకన్న, గూండ రమేష్ బాబు, నూనె కిషోర్, బిక్కుమల్ల కృష్ణ, జి గురుమూర్తి, పురం బద్రీనాథ్, మనోహర్, వేములవాడ దేవస్థాన డైరెక్టర్ తాటికొండ వాణి, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వివరించుకుంటూ మరి ఎంతో సంతోషంగా ఆహ్లాదకరంగా జరుపుకునే ఒక పండగ, రీజియన్లో జరుపుకునే ఒక పండగ. మరి ఇక్కడ మరి తాటిపల్లి రవీందర్ గారు ఇంత మంచి వెన్యూని మరి ఈ రీకాన్కి అరేంజ్ చేశారు. మరి వారికి ధన్యవాదములు. మరి ముఖ్యంగా ఈ రీజియన్లో ఉన్న రెండు ముఖ్యమైన క్లబ్బులు, ముఖ్యంగా ఎంత ముఖ్యమంటే ఇంటర్నేషనల్లోనే పెద్ద క్లబ్బులు, అందరూ కూడా ఈ రెండు క్లబ్బులకు చప్పట్లు కొట్టాలండి. దాదాపు ముప్పై ఏళ్ళ చరిత్ర ఉన్న వాసవి క్లబ్ భువనగిరి మరియు మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఉన్న క్లబ్ వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి కూడా, ఈ రెండు క్లబ్లు కూడా మరి రీజియన్ ఫోర్లో ఉన్నాయి. మరి సంవత్సరం నుంచి కూడా జనవరి ఫస్ట్ నుంచి కూడా మరి క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్లో ఏ అయితే కార్యక్రమాల్లో అవి అన్నీ కూడా ఈ రెండు క్లబ్లు కూడా ఎంతో అద్భుతంగా నిర్వహించారు. మరి ప్రతి నెల కూడా అమావాస్య అన్నదాన కార్యక్రమాలు ఈ రెండు క్లబ్లు కూడా జిల్లాలో మరి చేసే ముఖ్య క్లబ్లలో ఈ రెండు క్లబ్లు కూడా ఉన్నాయండి. మరి డాన్ టు డస్క్లో కూడా అన్ని కార్యక్రమాలు వీరు చేశారు. ఎందుకు చెప్తున్నానంటే రిపోర్ట్ ఇవ్వాలి కాబట్టి ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో మరి మెంబర్షిప్ గ్రోత్ వచ్చేసి కూడా మరి వాసవి క్లబ్ భువనగిరిలో దాదాపు నూట యాభై మంది దాకా ఉన్నారు. యాదాద్రి భువనగిరిలో కూడా తొంభై మంది దాకా ఉన్నారు. మరి సార్ రవీందర్ గారు కూడా ఏది చెప్పినా కానీ చెయ్యము అనేది ఉండదు, మీరు ఏం కావాలో చెప్పండి, మేము ఖచ్చితంగా చేస్తాము అనే వ్యక్తి మరి మన తాటిపల్లి రవీందర్ గారు. మరి వారికి క్లాప్స్ కొట్టండి. మరి ఈ రీకాల్లో మరి ఈ రెండు క్లబ్బుల నుంచి సభ్యులు వచ్చారు. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి సభ్యులు, మరి వాసవి క్లబ్ భువనగిరి సభ్యులు వచ్చారు. మరి ఈ క్లబ్ల క్లబ్స్ యొక్క మరి ప్రెసిడెంట్ లక్ష్మణ్ గారు, ప్లస్ మరి యొక్క మరొక ప్రెసిడెంట్ మహేష్ బిజాల మహేష్ గారు, మరి ఎంతో ఉత్సాహంగా బిజాల మహేష్ గారు మరి ఎంతో ఉత్సాహంగా మరి ఈ సంవత్సరం మొత్తం మరి కార్యక్రమాలు నిర్వహించారు. మరి జోన్ చైర్మన్ గారు, region extension chairman and region chairman వారు కూడా మరి ఆర్సీ గారికి ఎంతగానో మరి వారు చేసే కార్యక్రమాల్లో ఎంతగానో ప్రోత్సాహం అందించారు. మరి వారికి కూడా ధన్యవాదములు. మరి డిస్కాన్ అంటే ఏంటంటే మరి ఇప్పుడు అందరూ చెప్పారు నవంబర్ ముప్పై తారీఖు మరి మన డిస్కాన్ వెన్యూ రామోజీ ఫిలిమ్స్లో చేద్దాం అనుకుంటున్నామని చెప్పారు. సో మరి చూస్తున్నాము ఆ డేట్ అవైలబిలిటీ ఎలా ఉందో అక్కడ ఏంటనేది అంతా కూడా చెక్ చేసుకుంటున్నాము. జిల్లాలో ఉన్న అన్ని క్లబ్బుల యొక్క పిఎస్టీలు ప్లస్ డిస్టిక్లో ఉన్న పోస్టులు ప్లస్ డిస్టిక్లో ఉన్న అందరూ వాసవీయులు అందరూ ఒక దగ్గరికి వచ్చి దాదాపు వెయ్యి మంది కలిసి ఒక పండగగా సెలబ్రేషన్ చేసుకునే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓపికతో విన్నందుకు చాలా ధన్యవాదములు.
మరి లోనే మనం వాసవి గాయత్రి మంత్రాన్ని ప్రత్యేకంగా జపించడం కోసం ఈ సంవత్సరం ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారు ప్రారంభించారు.
జగజ్జనని పార్వతీమాత అంశలో జన్మించిన మన అమ్మ వాసవి మాత, ఆమె బిడ్డల మనం మనందరం కూడా మూల మంత్రాన్ని చక్కగా జపిస్తే మనకు స్వర్గలోక ప్రాప్తి, అన్ని ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పని.
ఆర్యవైశ్యులందరికీ ఆదర్శం మన బాటై.
ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి.